ఈరోజు అక్రమంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కక్షగట్టి ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించాలనే కుట్ర చేసింది. ఆ కుట్రను సమర్థవంతంగా మా అడ్వకేట్లు తిప్పికొట్టడం జరిగింది. ముందుగా నేను మా అడ్వకేట్లందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ప్రభుత్వం కక్షగట్టి మా మీద అక్రమ కేసులు పెడితే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించినప్పుడు మాకు ఫోన్లు చేసి మాట్లాడి సంఘీభావాన్ని తెలిపి, పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు సంఘీభావాన్ని తెలిపి, సోషల్ మీడియా వేదికగా మీడియా వేదికగా మాకు సంఘీభావం తెలిపిన మా పార్టీ నాయకులందరికీ కూడా, ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు, సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏంటంటే, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, మా కారు గుర్తు మీద గెలిచినటువంటి బాన్సువాడ ఎమ్మెల్యే Pocharam Srinivas గారిని మేము ఇవాళ తెలంగాణ భవన్లో ఉదయం జయశంకర్ గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత మేమంతా విద్యార్థి యువజన విభాగం నాయకులం భవన్లో ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా వారేదో పార్టీ మారుతున్నారు అనేటటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి, అసలు ఏం జరుగుతుందని చెప్పి తెలుసుకుందామని వారి ఇంటికి మేము బయలుదేరినాం. మేము వారి ఇంటికి పోయేసరికి వారి ఇంటి దగ్గర వారి ఇంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనతో చర్చలు జరుపుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఆ కార్యక్రమం ఆ తతంగం నడుస్తున్నది. అయితే బయట ఉన్నటువంటి పోలీసులు కానీ, సీఎం సెక్యూరిటీ వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా చాలా దుర్మార్గంగా మమ్మల్ని లోపలికి పోనీయకుండా మమ్మల్ని నెట్టేసి మా ఎమ్మెల్యేను, మా గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేను మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులం ఒక బృందంగా మేము విద్యార్థి యువజన విభాగాల నుంచి ఎదిగినటువంటి నాయకులం పోయి కలిసి, అన్నా నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు, నువ్వు సారు నీకు మంచి అవకాశాలు ఇచ్చిండు, ఒక టర్మ్ నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినావు, పోయిన టర్మ్లో నువ్వు స్పీకర్గా పనిచేసినావు, సారు నీకు లక్ష్మీపుత్రుడు అని పేరు పెట్టిండు, ఇన్ని అవకాశాలు నీకు ఇచ్చిండు, లక్షలాది మంది కార్యకర్తలం తన్నులు తిని జైళ్ళకు పోయి 14 సంవత్సరాలు పోరాటం చేస్తే 119 మందికే ఎమ్మెల్యేలుగా అవకాశాలు వస్తాయి, 17 మందికే ఎంపీలుగా అవకాశాలు వస్తాయి, ముఖ్యమంత్రి పోస్టు ఒకటి పక్కన పెడితే 17 మందికే మంత్రులుగా అవకాశాలు వస్తాయి, కౌన్సిల్లో అదేవిధంగా అసెంబ్లీలో 6-7 మందికి మాత్రమే విప్పులుగా అవకాశం వస్తుంది. మీకు లక్షల మంది కార్యకర్తలు మా వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకొని దెబ్బలు తిని జైళ్ళ పాలై కేసుల పాలై అనేక రకాలైనటువంటి నిర్బంధాలను ఇబ్బందులు ఎదుర్కొని 14 ఏళ్ళు కష్టపడి మేమంతా కృషి చేసి శ్రమ చేస్తే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత సాధించుకున్న రాష్ట్రంలో 2 టర్ముల అవకాశం వస్తే 2 టర్ముల్లో కేసీఆర్ గారు నీకు ఒకసారి వ్యవసాయ శాఖ మంత్రి, ఒకసారి స్పీకర్ ఇస్తే ఇవాళ నువ్వు పార్టీని విడిచిపెట్టి ఎట్లా పోతావని చెప్పి వారిని పెద్ద మనిషి కాబట్టి, మా అందరికి కొంచెం దగ్గరగా ఉంటుండే వ్యక్తి కాబట్టి, నేను గతంలో విప్గా పనిచేసిన, ఆయన స్పీకర్గా ఉండే ఆ ఫ్లోర్ కోఆర్డినేషన్లో నేను ఆయనతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి, మినిస్టర్ క్వార్టర్స్లో కూడా వారి క్వార్టర్ నా క్వార్టర్ దగ్గరగా ఉండే కాబట్టి ఆ సన్నిహితత్వంతో నేను వారి ఇంటికి మాట్లాడడానికి మేమందరం కూడా కలిసి పోవడం జరిగింది. ఆ తరుణంలో అక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ గుండాలు, అక్కడ ఉండేటటువంటి పోలీసులు దుర్మార్గంగా వ్యవహరించి మమ్మల్ని పోలీసులు విచక్షణ రహితంగా ఈడ్చేసి వాహనాల్లో వేసి అరెస్టు చేసి తీసుకొచ్చి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టి అక్రమ కేసు పెట్టడం జరిగింది. నేను ఒకటే మాట ఇవాళ తెలంగాణ ప్రజల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా.
ఆనాడు ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా, పీసీసీ అధ్యక్షుడిగా ఉంటూ ఆయన ఏం మాట్లాడిండు? ఎవరన్నా పార్టీ మారితే రాళ్లతో కొట్టి చంపండి అని మాట్లాడిండు. మరి వాళ్ళు అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకు అధికారం ఉంది, మెజారిటీ వచ్చింది, ఆయన ప్రజలకు మాటిచ్చిండు, చాలా కార్యక్రమాలు చేస్తానని చెప్పి ఆశ పెట్టి అధికారంలోకి వచ్చిండు. ఆ చేయాల్సినటువంటి పనులను పక్కన పెట్టి ఇవాళ పక్క పార్టీల ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి, ఎమ్మెల్సీలను కొనుగోలు చేయడానికి ఇండ్ల చుట్టూ తిరిగేటటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు. దయచేసి దీన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, గమనించాలని కోరుతా ఉన్నా. ఈయననే చెప్పిండు పార్టీ మారితే రాళ్లతో కొట్టమని. అదే ఈయన ఇవాళ అందరి ఇళ్ల చుట్టూ తిరిగి మా ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను కొనుగోలు చేస్తూ ఉన్నాడు, ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నాడు, వాళ్ళకు రకరకాల ఆశలు చూపి వాళ్ళను అధికార కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని పోతూ ఉన్నాడు. ఇంకో దిక్కేమో రాహుల్ గాంధీ ఢిల్లీలో మాట్లాడతాడు, పార్టీ ఫిరాయింపులను మోడీ దుర్మార్గంగా ప్రోత్సహిస్తున్నాడని మోడీని విమర్శిస్తాడు. ఇక్కడనేమో ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి నిస్సిగ్గుగా ఇవాళ మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను ఆయన పార్టీలో చేర్చుకునే కుట్రలు చేస్తూ ఉన్నాడు. తెలంగాణ సమాజానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ఈయన ఏవైతే 6 గ్యారంటీలు అన్నాడో, ఏవైతే 420 హామీలు అన్నాడో వాటిని నెరవేర్చే దమ్ము లేక, ఆ చిత్తశుద్ధి లేక ఇవాళ ఈ రకమైనటువంటి రాజకీయాలతోని ఒకదాని తర్వాత ఒకటి అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్తోని తెలంగాణ ప్రజల మనసుల్ని ఇవాళ ఆయన డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. దాన్ని గమనించాలని మేము తెలంగాణ ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఇవాళ కూడా ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి? ఏం జరిగింది? నిన్న కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టిర్రు. ఏం చెప్పారు కేటీఆర్ గారు? సింగరేణి బొగ్గుబావుల్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ వేదికగా గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో వేలంపాట వాడబోతా ఉన్నారు. దానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పోబోతా ఉన్నాడు. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రధానమంత్రికి లేఖ రాసినాం సింగరేణి బొగ్గుబావులు సింగరేణికి ఇవ్వాలని. ఆనాడు పారిశ్రామిక శాఖ మంత్రిగా కేటీఆర్ గారు కూడా వారు ప్రహ్లాద్ జోషి బొగ్గు శాఖ మంత్రికి రాసిండు లేఖ, మా బొగ్గుబావులు మాకు ఇవ్వాలని. ఆ బొగ్గుబావుల వేలమీయలు హైదరాబాద్లో ఉంది కాబట్టి దాని మీదకి తెలంగాణ ప్రజల దృష్టి, సింగరేణి కార్మికుల దృష్టి పోకుండా ఉండడానికి అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఇవాళ ఆయన Pocharam Srinivas ఇంటికి వెళ్ళి ఆయన కండువా కప్పే కార్యక్రమం చేసిండు. ఇవాళ నేను ఒక మాట ఆలోచించమని కోరుతా ఉన్న తెలంగాణ ప్రజల్ని, 8 మంది ఎంపీలను గెలిపించారు మీరు. వీళ్ళు దగ్గరుండి కూడబలుక్కొని సింగరేణిని, మన తెలంగాణ సహజ వనరుల్ని వాళ్ళ కార్పొరేట్ పెద్దలకు గద్దలకు కట్టబెట్టే చిల్లర కుట్రలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి తెలంగాణ సంపదను కాపాడుకోవడానికి, తెలంగాణ సహజ వనరులను కాపాడుకోవడానికి, తెలంగాణ కృష్ణా గోదావరి నదుల నీళ్లను, మన ప్రాజెక్టులను కాపాడుకోవడానికి, వీళ్ళు ఇస్తానన్నటువంటి హామీలు అన్నింటినీ అమలు చేయించుకోవడానికి మరో పోరాటానికి మనం సిద్ధం కావాల్సిందిగా నేను తెలంగాణ ప్రజానీకానికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇది ఆనాడు 14 ఏళ్ళు ఉద్యమం చేసి తెలంగాణను తెచ్చిన పార్టీ, తెచ్చిన తెలంగాణలో 10 ఏళ్ళు బ్రహ్మాండంగా పనిచేసి అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందించినటువంటి పార్టీ. మళ్ళా ఇవాళ బాధ్యతాయుతమైనటువంటి ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం, తెలంగాణ రాష్ట్ర సహజ వనరులను కాపాడుకోవడం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకోవడం కోసం ఎన్ని వందల కేసులైనా, ఎన్ని రకాల నిర్బంధాలైనా డెఫినెట్గా మేము వెనుకకు పోము. కొంతమంది ఎవరన్నా ప్రలోభాలకు లొంగి పార్టీలు మారినంత మాత్రాన కూడా అదిరేది లేదు, బెదిరేది లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో యువ రక్తం ఉంది, ఉడుకు రక్తం ఉంది, ఇంకేం చావదగ్గలే. ఇంకా గట్టిగా, గతం కన్నా ఎక్కువ గట్టిగా మొండిగా మేమంతా తయారైనాం. ఎంతటి నిర్బంధమైన, ఎంతటి కేసులైనా మా పార్టీ నాయకత్వం సహకారంతో, తెలంగాణ ప్రజల సహకారంతో, మా అడ్వకేట్ సోదరులు సోదరిమణుల సహకారంతో డెఫినెట్ ఈ ప్రభుత్వం మీద మా పోరాటాన్ని కొనసాగిస్తాం. మేము ప్రభుత్వానికి కూడా సూచిస్తున్నది ఒకటే, చిల్లర రాజకీయాల మీద శ్రద్ధ తగ్గించండి, తెలంగాణను బతికించే పని, తెలంగాణ ప్రజానీకాన్ని కాపాడే పని మీద మీరు దృష్టి పెట్టాలి. ఇవాళ 2 లక్షల రుణమాఫీ అన్నారు, ఎందుకు చేస్తలేరు? రైతు భరోసా ఏమైంది? సీజన్ స్టార్ట్ అయింది. ఇవాళ విద్యాశాఖ మంత్రి, హోంమంత్రి లేని ఏకైక రాష్ట్రం ఇవాళ భారతదేశంలో తెలంగాణ. ఇవాళ లా అండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో, హత్యలు జరుగుతూ ఉన్నాయి, హైదరాబాద్లో దోపిడీ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, గంజాయి మూకల స్వైర విహారం నడుస్తూ ఉంది, హోంమంత్రి అయిన విఫలమైండు, విద్యా సంవత్సరం ప్రారంభమైన సక పుస్తకాలు లేవు, అరకొర వసతులతో విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ పాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్యమంత్రి పాలనను పక్కకు పెట్టి ఇవాళ పక్క పార్టీల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఇళ్ల చుట్టూ తిరిగేటటువంటి చిల్లర పని చేస్తూ ఉన్నాడు. దాన్ని మేము తప్పు పడతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, పాలన మీద దృష్టి పెట్టండి, పక్క పార్టీల ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కొనుగోలు మీద కాదు, పాలన మీద దృష్టి పెట్టాలని ఈ ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు పద్ధతి మార్చుకున్నట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో మీ సంగతి తెలంగాణ ప్రజానీకమే చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అన్నిటికన్నా ముఖ్యంగా నేను మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బీఆర్ఎస్ శ్రేణులు డెఫినెట్గా మనం ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మన నాయకుని నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణను సాధించుకున్నాం. ఇవాళ తెలంగాణను కాపాడుకోవడానికి, తెలంగాణను బ్రతికించుకోవడానికి, ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చుకునేటట్టుగా జరిగేటటువంటి తీసుకోబోయే కార్యక్రమాల్లో మనమంతా గట్టిగా ముందుకు పోదాం. ఎక్కడైనా కేసులైనా, ఇబ్బందులైనా, నిర్బంధాలైనా మనకు అడ్వకేట్ స్ట్రీమ్ కానీ, పార్టీ అధినాయకత్వం కానీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను పార్టీ శ్రేణులకు కూడా తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మాకు సంఘీభావాన్ని కూడా తెలిపినారో అందరికీ హృదయపూర్వకంగా సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా, పర్సనల్గా ఎవరెవరైతే మాకు సంఘీభావాన్ని తెలిపినారో అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ మా ఆంజనేయులు గౌడ్ గారు కానీ, మాజీ చైర్మన్ మా గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, బాలరాజు యాదవ్ గారు కానీ, వాసుదేవరెడ్డి గారు కానీ, తుంగబాలు స్వామి యాదవ్ గారు, ఇతర మా మిత్రులంతా ఇవాళ అవసరమైతే ఎన్ని రోజులైనా జైలుకోవడానికి మనం సిద్ధంగా ఉందాం. మళ్ళీ కూడా పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉందాం. తెలంగాణను కాపాడుకోవడానికి, తెలంగాణ ప్రజల గొంతుకగా, ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేయడానికి మనం యువకులం, యువ నాయకులం, ఎన్నో అవకాశాలు వచ్చి మంచిగా ఎదిగినటువంటి కేసీఆర్ శిష్యులం మనమే ముందు వరుసలో ఉందామని చెప్పి వాళ్ళ మా నాయకులంతా, మా వాళ్ళంతా వాళ్ళ నాతో కలిసి ఆ కార్యక్రమానికి వచ్చారు. వారికి కూడా నేను హృదయపూర్వకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.